టీడీపీని జగన్ తక్కువ అంచనా వేశారు. మీరు కాదు కదా, మీ మునిమనుడు కూడా టచ్ చేయలేరు. టీడీపీ చంద్రబాబు లోకేష్ కు కంచు కవచంలా అడ్డు నిలబడతాం అని అధికార పార్టీపై గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ నిప్పులు చెరిగారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తాడికొండ నియోజకవర్గంలో అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ గారితో కలిసి పెమ్మసాని చంద్రశేఖర్ రోడ్ షో బుధవారం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా తాడికొండ మండలం దామరపల్లి, పొన్నెకల్లు గ్రామాల్లో ఆయన పర్యటించారు. దారి పొడవునా పూల వర్షంతో గ్రామస్తులు స్వాగతం పలకగా పలు కూడళ్లలో ఎక్సలేటర్లు సహాయంతో భారీ గజమాలలతో ప్రజలు తమ ఊళ్ళలోకి ఆహ్వానించారు. కాగా అనంతరం పొన్నెకల్లు ప్రచార ముగింపు సభలో పెమ్మసాని ప్రసంగించారు. ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పదహారు నెలల పాటు జైల్లో ఉండి వచ్చిన జగన్లో మార్పు వచ్చి ఉంటుందని నమ్మి అప్పట్లో ప్రజలు భావించారని, అందుకే నూట యాభై ఒకటి సీట్లతో అధికారంలో కూర్చోబెట్టారు అన్నారు. అయితే కృతజ్ఞత తీర్చుకోవాల్సిన జగన్ ప్రజలపై కక్ష తీర్చుకోవడం మొదలుపెట్టారని, ప్రజావేదిక కూల్చివేతతోనే ఆయన తన అరాచక పాలన ప్రారంభించారని విమర్శించారు. మా గుంటూరు ప్రజలకు అభివృద్ధి కావాలి, అరాచకం కాదు. కన్స్ట్రక్షన్ కావాలి, డిస్కషన్ కాదు. టీడీపీని ఓడిస్తే ఇక తిరుగులేదని పిచ్చి భ్రమలో ఉన్న జగన్ కు ఒకటే చెప్తున్నాను. టీడీపీ చంద్రబాబు లోకేష్ కు మేమంతా కంచుకవచంలా అడ్డం నిలబడతాం. జగన్ ఆయన తండ్రి గారు తాతగారే కాదు, మునిమనోడు కూడా మా టీడీపీని టచ్ చేయలేరు. వాళ్ళు వీళ్ళు కాదు, దమ్ముంటే గుంటూరుకు నువ్వురా జగన్, నీ క్యాండిడేట్ వెళ్ళిపోతాను అంటున్నారు కదా, మాట మాట్లాడితే అభ్యర్థిని మారుస్తున్నావు కదా, ఇప్పటికీ నలుగురిని మార్చావు, ఐదో వాడిగా నువ్వురా జగన్, నేను సిద్ధం అని జగన్ వైసీపీ ప్రభుత్వానికి పెమ్మసాని ప్రజా సమక్షంలో సవాల్ విసిరారు.
సరే, రాజధాని ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే చంద్రబాబు అంటే ఆ రోజు ఎంత పది పదిహేను లక్షల రూపాయల ఎకరం ఉంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి కోటి రెండు కోట్ల రూపాయల విలువ ఉంది. ఒక తెలివైన వాడు అయితే, సమర్థవంతమైన నాయకుడు అయితే దాన్ని ఇరవై ముప్పై కోట్ల రూపాయల విలువ చేసేదిగా చేసి హైదరాబాద్ లాగా ఒక మహానగరాన్ని నిర్మించాల్సింది పోయి కేవలం ఒక కక్షతో, ఒక వ్యక్తి మీద కక్షతో ఒక వర్గానికి దూరం చెయ్యాలని చెప్పి ఒక దుర్మార్గపు పాలనకు తెరదీశారు. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో మంత్రులు గాని అధికారులు గాని ఎంతో మంది దగ్గరికి వెళ్ళి దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈసారి గెలిచి చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది, తెలుగుదేశం పార్టీని ఏదో చేద్దామని కలలు అన్నారు. నేను చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీ తాత వల్ల, మీ నాన్న వల్ల, నీ వల్ల, మీ ముని మనుమల వల్ల కూడా కాదు. తెలుగుదేశం పార్టీని గాని, లోకేష్ బాబు గారికి గాని, చంద్రబాబు నాయుడు గారికి గాని మేము ఉక్కు కవచాల్లో నిలబడతామని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈయనంటాడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతాడంట.
సరే మనగాడివి కదా, రా గుంటూరులో పోటీ చేయి. ఎందుకు ఒకనో ఇతను నలుగురిని మార్చావు కదా, నలుగురిని మార్చావు కదా, నాలుగో వాడు కూడా నేను వెళ్ళిపోతాను అంటున్నాడు కదా, నీకు క్యాండిడేట్ లేడు కదా, రా నువ్వే పోటీ చేయి. నేను సిద్ధం, నేను సిద్ధం, నీకు దమ్ముంటే ఇక్కడ పోటీ చేయి.
పెద్ద ఎత్తున తరలి వచ్చి ఉప్పొంగిన ఆ ప్రజాభిమానాన్ని నేను చూశాను. నా జీవితంలో ఎప్పుడు కూడా నేను మర్చిపోనని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం. కొంతమంది నాయకులు, పల్లా శ్రీనివాస్ గారు, రంగారావు గారు, ఇతర నాయకులు చాలా మంది తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో ఈ ప్రభుత్వం చేస్తున్న దుష్ట దుర్మార్గమైన పరిపాలనకు వ్యతిరేకంగా అందరూ కలిసి పనిచేయాలని ఎట్లయితే ఎన్డీఏ కూటమి ఏర్పడి మమ్మల్ని అభ్యర్థులుగా నిర్ణయించి నన్ను చంద్రశేఖర్ గారిని అభ్యర్థులుగా నిర్ణయించి మీ ముందుకు పంపించిందో, అదేవిధంగా ప్రజలందరూ స్పందించి నాయకత్వం కూడా వివిధ పార్టీల్లో ఉన్న నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా వచ్చి మద్దతు ఇస్తూ నిలబడుతున్నందుకు వారికి మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానం, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, నియోజకవర్గ బాధ్యుడిగా మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలుపుతా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, నేను మీ అందరికీ సుపరిచితుడిని. దాదాపు పొన్నికల్లో ఎన్నిసార్లు వచ్చానో, ఎన్ని వీధులు తిరిగానో మీ అందరికీ తెలుసు.